ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు సోమవారం, జనవరి ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు తిథి సప్తమి. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి అష్టమి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రం, రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం వరియాన్. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పరిగమ. ఈరోజు కరణం గరజి, ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వణిజ, సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. మరియు తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుండి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగంట కాలం ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలో సంచరిస్తారు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుంది. ఈరోజు దిశశూల తూర్పు దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు అశ్విని, కృతిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మగ, ఉత్తర ఫల్గుని, చిత్ర, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు వృషభం, మిథునం, కన్య, తుల, మకర, మీనరాశులు. ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.